ఫ్రెండ్స్ చూడండి, ఇది oats oats ఇది దీంతో ఒక రెసిపీ చేస్తున్నాను నేను. ఇది హెల్త్కి బాగుంటుంది, మంచిది. కాబట్టి మనం ఆరోగ్యమైన ఫుడ్లు తింటే మనకు బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఈ oats వేపినాక ఇది వేపి మిక్సీకి పట్టి పొడి చేసినాక దీన్ని ఎలా చేయాలో ఒక్కొక్కటి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. దీన్ని సన్న మంట మీద వేపుకోవాలి మనం. ఫ్రెండ్స్ చూడండి, సన్న మంటలో వేపుకుంటున్నాను. అలాగా మనం సన్న మంటలో వేపుకోవాలి. మనం కలర్ వచ్చేట్టుగా వేపుకోవాలా. చూడండి, కలర్ తిరిగింది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. అలాగా మంచి కలర్ రావాలా. మంచి కలర్ వచ్చింది, మంచిగా వేగిపోయింది, మంచి స్మెల్ వస్తున్నది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని ఆరనిచ్చి మిక్సీకి పడుతుంది. oats మనం పాలల్లో వేసుకొని తినచ్చు. హెల్దీ ఫుడ్ కాబట్టి మంచిగా మనం ఏ విధంగా అయినా తినచ్చు. మనకి ఎట్లాగా నచ్చితే అలాగా తినచ్చు. చూసారా, oats వేపుకొని పిండి చేసేసాము, మిక్సీకి వేసాము. ఇది ragi పిండి, ఇది oats పిండి, ఇది బెల్లం తగినంత టేస్ట్కి. దీన్ని ఒక్కొక్కటిగా ఎలా చేయాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. నీళ్ళు కాగుతున్నాయి, తగినంత బెల్లం వేసేస్తున్నాను. చూడండి, వీటిలో వాటర్ పోసుకుంటున్నాను నేను. వాటర్ పోసుకున్నాను. ఇవి మనం ఆ బెల్లం వేసిన వాటర్ కాగే కాడికి ఇది మనం కలుపుకున్నాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, దాన్ని మనం కలుపుకోవాలి. అలాగా కలుపుకుంటే మనం వాటర్ కాగినాక పోసి దానికి బాగుంటుంది. నాకు వాటర్ కాగిపోయాయి చూడండి, నేను పోసేస్తున్నాను. పోసినాక కలిపెడుతూనే ఉండాలా. ఇది మనం ఉదయకాలాన్ని మనం టిఫిన్కు ముందు ఈ java తాగితే మనకు మంచిది, ఎముకలకు బలం ఉంటుంది, మంచిగా శక్తిని ఇస్తుంది. కాబట్టి ఇట్లాంటివి మనం ఉదయాన్నే తాగితే మంచిది టిఫిన్ తినక ముందుగా. ragi పిండి కూడా పోసేస్తున్నాను. పోసి బాగా కలుపుకుంటానే ఉండాలి, అడుగు అంటుకుంటూ ఉంటుంది. మంచిగా పక్కాగా పలసంగా కాసుకొని తాగాలి.
ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నాను, ఒక చిటికెడు సాల్ట్. ఫ్రెండ్స్ చూసారా, ఇలాగా పలసంగా కాసుకోవాలి, అప్పుడు తాగేదానికి బాగుంటుంది. నాకైతే కాగిపోయింది మంచిగా. ఇలాగ అనుకుంటుంటే మనకి ఎక్కడన్నా ఉండబట్టినా పోతుంది. ఇలాగ మనం పలసగా కాసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదో యాలకు కూడా దంచి వేసేస్తున్నాను, యాలకుల పొడి కూడా. ఇలాగ మీరు కూడా చేసుకోండి. నేను చే కాసిన గింజి మీరు కాయండి, ఇలాగా మీరు కూడా కాసుకోండి. మీకు ఎలా వచ్చింది టేస్ట్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి చేసుకొని తింటే మన ఎముకలకి బలము. కాబట్టి ఈ రోజుల్లో బలం లేదు, చేసుకొని ఇలాగ తాగండి ఫ్రెండ్స్. ఉదయకాలాన్ని తాగండి, మంచిది.